విజయానంద్ విషయంలో గణ తన ఈగోను మొత్తం పూర్తిగా సాటిస్ఫై చేసుకున్నాడు అని చెప్పవచ్చు. విజయానంద్ సిద్ధార్థ్ని విడిపించమని చెప్పడానికి వస్తాడు. అయితే ఈ గణ ఏం చేస్తాడంటే తనకున్న పాత పగలు అంటే విజయానంద్ని సార్ నా పోస్ట్ నాకు ఇప్పించండి అని అడగడానికి వెళ్ళినప్పుడు గణతో ఒక ఆట ఆడుకుంటాడు అనమాట. తన పవర్ ఏంటో చూపిస్తాడు. సేమ్ అదే పవర్ని ఇప్పుడు చూపిస్తాడనమాట. కనీసం కూర్చోమని చెప్పడానికి కానీ కుర్చీలు వేయమని చెప్పడానికి కూడా ఎంత చీప్గా మాట్లాడతాడంటే గణ ఆ మాటలతోనే విజయానంద్కి అర్థమైపోతుంది, వీడి మీద నా మీద పగ తీర్చుకుంటున్నాడు, వీడు నేను చేసినవన్నీ రివర్స్ నాకే చేస్తున్నాడు అన్నట్టుగా. అయితే కనీసం కాఫీ కూడా చెప్తే కాఫీ కూడా వద్దనేస్తాడు, ఎందుకంటే ఆ కాఫీ కూడా ఇస్తాడా ఇవ్వడా అన్నట్టుగా అనుకొని. అయితే విజయానంది డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాము, నా కొడుకు అని చెప్పడు, సిద్ధార్థని విడిపించాలి అని అంటూ ఉంటే, అదేంటి సార్ నాకు ఒకటి అర్థం కావడం లేదు, మీకు నేను వాడిని అరెస్ట్ చేశాను అంటే అది గుడ్ న్యూస్ అవ్వాలి కానీ బ్యాడ్ న్యూస్లా మారిపోయింది ఏంటి అంటే మీరేంటి పూర్తిగా మారిపోయారా ఏంటి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అవన్నీ కాదు, అవి నీకు అనవసరం, నేను చెప్పింది నువ్వు చెయ్యని అంటూ ఉంటే, కుదరదు సార్ నేనైతే విడిపించను, వాడి మీద కేసులు ఇంకా పెడుతూనే ఉంటాను అని అయితే చెప్తాడనమాట. అయితే విజయానంద్ మాట వినకపోవడంతో ఈ గణ ఇక విజయానంద్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, సార్ మీరు నా మీద కోపడచ్చు కానీ నేను మిమ్మల్ని లవ్ చేస్తూనే ఉంటాను సార్, మీరంటే నాకు ఇష్టం పిచ్చి అంటూ మాట్లాడతాడు. ఇక ప్రేరణ తల్లి ఇందిర అమ్మ ఎలా ఉందో ఏమో కంగారు పడుతూ ఇక సుధాకి ఫోన్ చేస్తుంది. సుధా ఒక పని చేయి సుధా, నేను అక్కడికి వస్తాను, నా బిడ్డను నేను చూడాలి, తను అటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నేను ధైర్యం చెప్పాలని అయితే చెప్పి ఇద్దరికి భోజనం తీసుకొస్తుంది. అయితే సుధాకి చెప్తుంది, సార్ మరి మీకు నైట్ డ్యూటీ కదా, భోజనం ఇక్కడికే తెప్పించేస్తాను అన్నట్టు సుధా కూడా ఈ గణతో మ్యానిపులేట్ చేసి మరి మాట్లాడేస్తాడు. సరే అని ఒప్పించేస్తాడు అనమాట. ఇక ఇవేంటి ఈశ్వరి నేను తీసుకెళ్తా అంటే వద్దులే అమ్మగారు నేను తీసుకెళ్తాను అని చెప్పని భోజనం అయితే తీసుకుని వెళ్తుంది. అలాగే ప్రేరణకి సిద్ధార్థకి కూడా భోజనం తీసుకొస్తుంది. ఇక సుధాని దగ్గరుండి గణాన్ని బయటకు రానివ్వకుండా చూసుకుంటూ భోజనం అయితే తనకు పెడుతూ ఉంటాడు. ఈలోపు ఇందిర ప్రేరణకి అలాగే సిద్ధార్థకి ఇద్దరికి భోజనం పెడుతుంది. సిద్ధార్థ ఏమో వద్దండి అంటూ ఉంటే, బాబు వీడు పెద్ద సైకోగాడు, వీడు మీకు తిండి కూడా పెట్టడు, మీరు కనీసం ఓపికగా ఉండి మీరు ఈ కేసు నుంచి బయటపడాలన్నా కూడా కొంచెమైనా ఫుడ్ తీసుకోవాలి కదా అని చెప్పని ఇద్దరికి భోజనం పెడుతుంది. మీరిద్దరు ఏ తప్పు చేయలేదు, వీడు కావాలని ఇరికిస్తున్నాడు, మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా ఈ కేసులోంచి బయటపడతారనేది చెప్పి వాళ్ళిద్దరికి భోజనం పెట్టి ఇక వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఈ తినేసి ఈ గణ బయటకు వస్తాడనమాట. అవును నువ్వేంటి ఇక్కడ అని ఇంద్రని అడుగుతాడు. ఇంద్ర కంగారు పడిపోతుంది, ఏం చెప్పాలో అర్థం కాదు. అంటే నేను అంటూ ఉంటే ఇక సుధా ఉండి, అమ్మగారు ఈవిడతోనే భోజనం పంపించారు అంటే డ్రైవర్తో పంపిస్తా అని చెప్పింది కదా అంటే డ్రైవర్ అందుబాటులో లేడంటే ఇంకా ఆవిడతోనే పంపించారు అని అయితే చెప్తాడు. మరి నీ చేతిలో ఈ క్యారేజ్ ఏంటి అంటూ మాట్లాడతాడు. ఈ క్యారేజే సార్ ఇది నాకు అంటే మా ఇంటి నుంచే వస్తుందారా నీకు ఫుడ్ అన్నట్టు సుధాని మాట్లాడతాడు. ఇక ప్రేరణ అని అంటే దగ్గరికి వాళ్ళ అమ్మని ఏమైనా అంటాడేమో అని భయపడుతూ ఉంటే ఇక ఈ సుధా చేతులతో సైగ చేస్తాడనమాట, మీరు దగ్గరకు రాకుండా నేను ఎలాగో మేనేజ్ చేస్తానంటూ చెప్తాడు పాపం. ఇక ప్రేరణ సిద్ధార్థ అక్కడే ఉండిపోతారు. సిద్ధార్థకి ఏం అర్థం కాదు, ఈ ప్రేరణకి ఈ గణాకి వాళ్ళ అమ్మకి మధ్యన ఏంటి అసలు అర్థం కాని వీళ్ళకి ముగ్గురికి ఉన్న రిలేషన్ ఏంటి, ఆ గణ ఎందుకు వీళ్ళ మీద ఇంత పగ తీర్చుకుంటున్నాడు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక ఇందిర వెళ్ళిపోతుంది. ఇక ఈ గణ వెళ్ళి ప్రేరణ వాళ్ళ దగ్గర కూర్చుంటాడనమాట. కూర్చోండి కూర్చోండి, మరీ అంత రెస్పెక్ట్ అవసరం లేదులే అంటూ, మీరు ఈ కేసు నుంచి బయటపడే ఛాన్సెస్ లేవులే కానీ నైట్ అంతా ఇక్కడే ఉండాలి, మీకోసం నేను కాపలాగా ఉండాల్సి వస్తుంది నా పనులన్నీ మానుకొని అన్నట్టు ప్రేరణని సిద్ధార్థని ఉద్దేశించి మాట్లాడతారు. అయినా ఎందుకు ఇలాంటి పని చేశారు, చైన్ స్నాచింగ్ అలాగా అటెంప్ట్ టు మర్డర్ ఇవన్నీ ఏంటి అసలు, మీరేదో ఐపీఎస్లు ఐఏఎస్లు చదువుకుంటున్నాం అన్నట్టు బిల్డప్లు ఇస్తున్నారు, ఓహో చదువు ముసుగులో ఉండి ఇవన్నీ చేస్తున్నారా అంటూ మాట్లాడితే సిద్ధార్థకిను అలాగే ప్రేరణకి ఇద్దరు కోపం వస్తుందన్నమాట. విపరీతమైన కోపం వస్తుంది. గణ ఆ రేంజ్లో రెచ్చగొడతాడు. ఇక ఈ కోపంలో సిద్ధార్థ ఏమన్నా ఈయన కాలర్ ఏమన్నా కానీ పట్టుకుంటే అదొక కేసులాగా మళ్ళీ మారిపోతుంది అనమాట. తన మీద కేసుల మీద కేసులు పెట్టి తను అసలు చదవనివ్వకుండా చేయాలన్నట్టు వాళ్ళిద్దరినీ చేయాలన్న ఉద్దేశంతో ఈ గణ అయితే రెచ్చగొడుతూ ఉన్నాడు అనమాట.